ముకుంద జ్యువెలరీ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ హనుమకొండలోని అతిపెద్ద జ్యువెలరీ మార్చి డిసెంబర్ పద్నాలుగున గొప్ప ప్రారంభం నమస్తే రమగారు నమస్తే జయ రమగారు మనకి మార్గశిర మాసంలో గురువారాలకు కూడా ప్రత్యేకమైన విశిష్టత ఉంది లక్ష్మీదేవికి పూజ చేస్తాం కదండి ఒకసారి ఆ విశిష్టత మాట్లాడుకుందామండి ఏటా చెప్తున్నామో మళ్ళీ ఇప్పుడు కూడా కొత్తగా ఇంకొకసారి చెప్పుకుంటాం మార్గశిరము పురుషోత్తమ మాసం అని చెప్పుకున్నాం ముందే మనం విష్ణు సంబంధమైన మాసం ఇప్పుడు మనం విష్ణు సంబంధమైన మాసాలని ముందు మాసాల్లో కూడా చెప్పాం అవును శ్రవణ నక్షత్ర సంబంధమైనది శ్రావణ మాసం అప్పుడు లక్ష్మీదేవి పూజ విశేషంగా అయ్యే కూడా చదువుకోండి అక్కడ నుంచి శ్రావణం తర్వాత భాద్రపదం లేదు ఆశ్వీజం తర్వాత కార్తీకం ఆశ్వీజ మాసం అంతా దుర్గా పూజ చేసాం అవును తర్వాత కార్తీకమేమో దామోదర ప్రీత్యర్థం చేసాం ఈ మార్గశీరము సాక్షాత్తు విష్ణు స్వరూపం అక్కడ కార్తీక దామోదర ప్రీత్యర్థం శివాభిషేకం దుర్గాభిషేకం చెప్పుకున్నాం శివాభిషేకం చెప్పాం కార్తీక దామోదర ప్రీత్యర్థమే సాలగ్రామదానం అవి అన్నీ కూడా అలా చెప్పాం ఇక్కడ పూర్తిగా ఇది విష్ణుమాసమే అయితే ఈ విష్ణుమాసంలో ఉన్న గురువారాలు చాలా ప్రత్యేకమైనవి మామూలుగా మనం శుక్రవారం లక్ష్మీ పూజ చేయటం మన ఆనవాసీగా ఉంటుంది అవును ఇంచుమించు భారతదేశం అంతా కూడా ఫ్రైడే శుక్రవారం లక్ష్మీదేవికి అని అంకితం చేసి ఉంచుతారు అవును చేస్తారు అట్లాగే ఈ ప్రత్యేక మాసంలో గురువారం కూడా లక్ష్మీదేవికి అంకితం చేయబడి ఉంటుంది మనం అనం గాని మనం అంతా గురువారం గురువారం అంటాం లక్ష్మారం అనేవాళ్ళు చాలా మంది కనపడతారు పల్లెటూర్లలో మనం ఆ లక్ష్మవారం అంటాం ఈ శుక్రవారం నాడు ఏ ఏ పనులు చేయకూడదు డబ్బులు ఇవ్వకూడదు ఆ ఇల్లు తడిపెట్టబెట్టే ఇల్లు భూజులు దులపకూడదు కొన్ని ప్రాంతాల్లో ఈ గురువారాన్ని లక్ష్మారం అంటాం మనకు కనిపిస్తుంది పల్లెటూర్లలో కనపడుతుంది అది కాక పల్లెటూర్లలో మన వాళ్ళు కాదు ఆ తుని ఆ ప్రాంతాలు విశాఖపట్నం శ్రీకాకుళం ఆ వైపు కొంచెం ఒరిస్సా వైపుకి వెళ్లే కొద్దికి దాన్ని లక్ష్మీవారంగానే చెప్తారు లక్ష్మీవారం అంటారు ఆ రోజున మనం ఇళ్ళు పూజలు దులపటం గాని తర్వాత ఏమో చెత్త బయట పడేయటము పాత సామాన్లు తీసి బయట పారేయటము అలాంటివి కూడా చెయ్యరు గురు శుక్ర రెండు వారు రోజులు పట్టింపే వాళ్ళకి ఓకే మనం మిగిలిన రోజులంతా శుక్రవారమే పాటించిన మార్గశిరంలో మాత్రం ప్రత్యేకంగా లక్ష్మీ పూజ చేసుకోవటం ఒక విధానంగా కనపడుతుంది ఇప్పుడు మనం మామూలుగా అసలు రోజువారడే లక్ష్మీ పూజ కాకండి మార్గశిర గురువార వ్రతం అని ఒక నోము కూడా ఉంది నోముకు ఒక నియమం పూజ అయ్యేదాకా ఏమీ తినకూడదు ఓ గురువారం నాడు నెత్తికి నూనె రాసుకోకూడదు పూజ అయ్యేదాకా తలకాయ దువ్వుకోకూడదు ఏమీ తినకూడదు ముందు చెప్పిందే ఇది తర్వాత పూజ అయిపోయాక ప్రసాదం పుచ్చుకుని ఈ కథని ఎవరికైనా చెప్పాలి తెలిసిన వాళ్ళకైనా సరే కథ విను అని ఫోన్లో అయినా కథ చెప్పేయాలి ఇది నియమం ఈ నియమం ప్రకారం మనకి ఇళ్లలో ఎవరికైతే మార్గశీర గురువారం వ్రతాలు ఉన్నాయో నోములు వ్రతాలు ఉన్న కుటుంబాలు కొన్ని ఉంటే అలవాటుగా అనుచారంగా వచ్చినవి మీకు అలవాటు ఉంటే లక్షణంగా చేసుకోండి మీ మీ పద్ధతుల ప్రకారం అలవాటు లేదు మనకు తెలీదు మనం ఇప్పుడే వింటున్నాం లేదా మన నాలుగేళ్ల క్రితం చెప్పడం మొదలుపెట్టాం నాలుగేళ్ళ నుంచి వింటున్న వాళ్ళు ఇవాళే వింటున్న వాళ్ళు కూడా హాయిగా సంతోషంగా లక్ష్మీ పూజ చేసుకోండి మార్గశిరమాసం పురుషోత్తమ మాసం కాబట్టి అమ్మవారి లక్ష్మీదేవి నిత్యానపాయిని ఆయన్ని అనుసరించి ఉంటుంది స్వామివారే సాక్షాత్ స్వరూపంగా భావించేటువంటి మార్గశిరంలో ఆమెని గురు శుక్ర రెండు రోజులు పూజించండి గురువారం అన్నాడు మనం ఎలాగో కథ చెప్తాం కదా హాయిగా ఈ కథ వినేయండి ఆ కథ అందేసుకుని అక్షంతలు చేత పుచ్చుకోండి లక్ష్మీ పూజ అయిపోయాక చివర ఆ కథ విన్నాక అక్షంతలతోంది అమ్మవారి మీద వేసి కొన్ని మన మీద వేసుకోండి ప్రత్యేకంగా స్వరూపము ఏమీ పెట్టుకోక్కర్లేదు మీ ఇంట్లో ఏ లక్ష్మీదేవి పటం ఉందో ఏ లక్ష్మీదేవి విగ్రహమో ప్రతిమా విశేషమో ఉంటుంది కొంతమంది దగ్గర కాయిన్స్ ఉంటాయి బంగారు రూపులు ఉంటాయి వాటికి పూజ చేసుకునే అలవాటు ఉంటాయి చక్కగా ఆ రూపుకే ఆ ప్రతిభకే ఆ ఫోటోకే పూజ లక్ష్మీ పూజ సులువుగా చేసుకునే విధానం చిన్న చిన్న పుస్తకాలు దొరుకుతాయి లక్ష్మీ పూజ విధానం కొనుక్కోండి ఐదు పది రూపాయల్లో దొరుకుతుంది ఓకే ఆన్లైన్ కూడా లక్ష్మీ పూజ విధానం దొరికేస్తుంది మీరు శ్రీ సూక్తం తోటి చేసుకోవచ్చు మామూలుగా షోడచోపచారాల పూజకి కూడా చిన్న చిన్న పుస్తకాలు అవైలబుల్ గా ఉంటాయి అవి చూసుకొని చక్కగా చేసేసుకోండి పూజ చేసుకోవటం ఐదు వారాల్లో నాలుగు వారాలు వస్తాయి ఈ సంవత్సరం నాలుగు గురువారాలు ఉన్నాయి ఎందుకంటే డిసెంబర్ రెండు నుంచి మనకి పోల మార్గశిర మాసం మొదలైంది పోలపాఠ్యం చేసుకున్నాం కదా అంటే ఈ నెల నాలుగు మంగళ గురువారాలు ఉన్నాయి నాలుగు మంగళ గురువారాలు వచ్చినాయి మార్గశిర గురువారాలు నాలుగే ఒక సంవత్సరం ఐదు వస్తాయి అవును ఐదు వచ్చినప్పుడు ఐదు రకంగా చేసుకుంటాం నాలుగు వస్తే ఇక నాలుగు రకంగా ప్రతివారము ఒక్కొక్క నివేదన చేసే విధానం వ్రతస్థులకి ఎవరైతే ఇక మార్గశిర గురువార వ్రతం ఉందో వాళ్ళకి మనలాంటి వాళ్ళకి ఆ ఏం లేదు మామూలుగా చక్కగా పరమాన్నం వండటం కొంచెం శనగపప్పు వేసి వండుకోండి మీకు ఓపిక ఉండి శక్తి శక్తియుక్తులుండి బాగా సేవించాలన్న ఆస్తు ఉంటే బూరెలు అలాంటివి కూడా చేసుకోవచ్చు శనగపప్పుతో బూరెలు చేస్తాం కదా అమ్మవారికి శనగపప్పు ప్రీతి లక్ష్మికి సంబంధించిన ధాన్యాలలో ఈ పప్పుల్లో ఇది ముఖ్యమైనది శనగపప్పు మీకు ఎవరు చెప్పారు ఇలాంటి చొప్పదంటు ప్రశ్నలు వేయకండి దయచేసి శనగపప్పు లక్ష్మీ కూడా ఎదుర్కొంటున్నారు బ్రహ్మాండంగా ఎదుర్కొంటు మీకు ఎవరు చెప్పారు మీరు వెళ్ళి అడిగారా ఆవిడ మీ పక్కింట్లో ఉంటుందా ఇలాంటివి అడుగుతారు అంటే సనాతనంగా వస్తుంది మన మనం ముందు తరం వాళ్ళు చేస్తారు మనం చేస్తున్నాం అట్లా చేసుకుంటూ పోతావు అంతే లక్ష్మీదేవి చెప్తారా చెప్పాలా అడుగుతారమ్మా నువ్వు ఎంత సీరియస్ మ్యాటర్ గురించి మాట్లాడినా దాని మీద ఒక చప్పదంటూ ప్రశ్న అంటారు దాన్ని వేస్తూ ఉంటారు మీకు కావాలంటే మీ పక్కింట్లో లక్ష్మీదేవి ఎవరన్నా ఉంటే కనుక్కోండి మా పక్కింట్లో ఉంది లక్ష్మీదేవి మా ముందు ఉంది చెప్తుంది ఆ మనకి అందుకని మనకు తెలిసింది అంతే శనగపప్పుతో ఏదో ఒక పదార్థం చేసుకోండి పరమాన్నం చేసుకుని పెట్టుకోవచ్చు అమ్మకి మీ ఓపిక నివేదన చేసుకోండి చక్కగా గురువారం నాడు లక్ష్మీదేవిని పూజించి శుక్రవారం నాడు ఎలాగో మనం ప్రతి శుక్రవారం పూజ చేసుకునే అలవాటు ఉన్న వాళ్ళు మానేయాలా అని డౌట్ వస్తుంది మానవద్దు ఓకే ఈ నెలలో వారానికి రెండు సార్లు లక్ష్మీదేవిని పూజిస్తాం రోజు లక్ష్మీ పూజ అలవాటు ఉన్న వాళ్ళ సంగతి ఇంకా మహత్తరంగా ఉంటుంది వాళ్ళు ఎలాగూ చేసుకుంటారు శుక్రవారం స్పెషల్తో పాటు గురువారం కూడా స్పెషల్ చేసుకోండి దీనికి ఒక వ్రత కథ కూడా ఒకటి చెప్పబడుతుంది చిన్న కథ అది చెప్తాను పూర్వమట ఒక బ్రాహ్మణ కుటుంబం ఉండేది ఆ పెద్ద భార్య మొదటి భార్య చనిపోయింది ఆ భార్యగా సుశీలని ఒక కూతురు ఉండేది ఈ పాపాయి ఉండగానే తండ్రి ఇంకో ద్వితీయ వివాహం చేసుకున్నాడు ఇలాంటి కథలు విన్నప్పుడు ఈ రెండో పెళ్లి ఎందుకు చేసుకోవాలి అదే భర్త చనిపోతే వాళ్ళ అమ్మ పెళ్లి చేసుకుంటుందా ఇలాంటి ప్రశ్నలు కూడా ఎప్పుడూ తలెత్తుతూనే ఉంటాయమ్మా పురాతనపు పద్ధతుల్లో ఏంటంటే ఆడవాళ్లు లేనిదే ఇళ్ళు నడిచేవి కాదు మగవాళ్లే ఆడపని మొగపని చేసేసేయటము కుదిరేది కాదు పైగా బ్రాహ్మణ గృహాలలో వీళ్ళకి అగ్ని అవన్నీ నియమాలు ఉండేవి తప్పకుండా యజనం చేయాలి రోజువారి హోమము దానికి స్త్రీ సహాయం చాలా అవసరం ఆడవాళ్ళు హోమానికి ఉండటమే కాకుండా సహాయానికి రెండిటికి కావాలి ఓకే ఒక ఆడపిల్ల ఉంటే దానికి వివాహం చేయాలన్నా తల్లి లేనిదే ఆడ మనుషులేదే అవన్నీ సాగవు కాబట్టి తప్పకుండా ద్వితీయ వివాహాలు జరిగేవి పురాతన గాథల్లో మనకి ఇవే కనపడతాయి మన తాత ముత్తాతల్లో తాతల్లో ఇద్దరిద్దరి భార్యలు ఉన్న వాళ్ళు మనకే ఉంటారు బోళ్ళంతమంది మనమే కొంచెం పూర్వ చిరిత్ర తిరిగేస్తే మన ముందు మూడు నాలుగు తరాల ముందు ఖచ్చితంగా కనపడతా లేదు దాని మీద అయితే ఈ ఇంకో వివాహం చేసుకున్నాడు ఆయన తండ్రి ఈ చిన్నపిల్ల ఒక నాలుగైదు సంవత్సరాల పాప ఉండగా సుశీలని అయితే ఆయనకి రెండో భార్యకి కుమారుడు పిల్లలు కలిగారు వరుసగా ఇది సవితల్లి ఆవిడ ఏం చేసింది మారుటి తల్లి ఈ పిల్లకి సంటి పిల్లల్ని ఎత్తుకోవటానికి అప్పచెప్పేది పిల్లని ఆడిచు చమ్ముని ఆడిచు చెల్లిని ఆడిచు అని ఆడించడానికి ఇచ్చి పిల్లలకి ఈ పెద్ద పిల్లకి కాలక్షేపనికి అంత బెల్లం ముక్క పెట్టేది సో ఈ బెల్లముక్క తీసుకో తమ్ముడు నాడు కాసేపు అంటే తమ్ముడిని తీసుకుపోయేది పిల్ల తల్లి వచ్చేసరికి ఒక ఐదేడు సంవత్సరాలు ఉంది రెండో ఆవిడ వచ్చేసరికి ఈ పిల్లాడు పుట్టేసరికి దానికి ఒక ఏడు ఏళ్ళు వచ్చినాయి పిల్లల్ని చంకనేసుకుంటారు ఏడు ఎనిమిది పిల్లలు అయితే ఈ పక్క ఇళ్ళ వాళ్ళందరూ మార్గశిర గురువారం నోవులు చేసుకుంటున్నారట చక్కగా కుందర బొమ్మలాగా ఉండి పిల్లల్ని ఎత్తుకుని తిరిగే ఈ పిల్లని చూసి వాళ్ళు అన్నారు రావే నువ్వు కూడా నోవు నోచుకుందు కానీ అని పిలిచారు పిలిస్తే వాళ్ళ ఇంట్లో నువ్వు ఆ మంత్రాలు అవి వింటుంటే పిల్లలకు సంతోషంగా అనిపించింది ఏం చేసిందట తమ్ముడు పక్కన కూర్చోబెట్టి వాకిట్లో ఉన్న బంకమట్టి తీసి చక్కగా చిన్న గుండలాగా చేసి లక్ష్మీదేవిలాగా తయారు చేసుకుంది తన కోసం ఒక ప్రతిమీ పువ్వులు కావాలి పూజకి జిల్లేడు పువ్వులు తెచ్చుకుని జిల్లేడు పువ్వులతోటి ఆ లక్ష్మీ అమ్మవారికి పూజ చేసేది చోసోపచారాలు ఉన్నాయిగా ఉపచారాలు చెప్పుకుని పూజ చేసి తనకి ఇచ్చిందిగా వాళ్ళ పిన్ని బెల్లం ముక్క ఆ బెల్లముక్కని నివేదన పెట్టేది మార్గశిర గురువారాలు ఐదు వారాలు వచ్చినాయి ఆ సంవత్సరం ఐదు వారాలు చేసుకుంది పక్కింటి వాళ్ళు వారానికి ఒక దీనిలాగా మొదటి వారం పులకం రెండో వారం అట్లు తిమ్మనం అలాగా మూడో వారం చక్ర పొంగలి నివేదనలు పెట్టారు ఈ అమ్మాయికి అవన్నీ చేత కావు చిన్నపిల్ల కదా మళ్ళీ పిన్ని నడితే ఏమంటుందో బెల్లం ముక్క మాత్రం నివేదన పెట్టేది అట్లా ఏటా చేసుకునేదట పదకొండు సంవత్సరాలు వచ్చేసరికల్లా మూడు నాలుగు సార్లు చేసేసింది ఈ పదకొండేళ్ల పిల్లకి పెళ్లి చేశారు వెనకాల ఇద్దరు ముగ్గురు తమ్ముళ్ళు ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు అయితే పెళ్లి చేస్తే ఈ పిల్ల ఏం చేసింది అత్తవారింటికి వెళ్ళిపోతూ ముందే వెళ్ళలా పదకొండో ఏం వెళ్ళిపోలే అలా పంపేవాళ్ళు కాదు వ్యక్తురాలు అయ్యాక పంపిస్తా తర్వాత కూడా కొన్నాళ్ళు ఇక్కడే పూజ చేసుకునేది అమ్మ నాన్న శుభ్రంగా ఉండేవాళ్ళు చక్కగా పిల్లలు కలిగారు ఇల్లు వాకిళ్ళ లక్షణంగా బాగుండేవి పిల్లలు వ్యక్తురాలు అయిన తర్వాత ముహూర్తం చూసుకుని అత్తవారు వచ్చి అమ్మాయిని కాపురాన్ని తీసుకుపోయారు అడ్కి తీరిపోయాక తీసుకెళ్తే వెళ్తూ వెళ్తూ అమ్మాయి ఏం చేసింది తను పూజ చేసిన బంకమట్టి లక్ష్మీదేవి ఉంది కదా లక్ష్మీదేవి ప్రతిమ మృణ్మయ ప్రతిమ అది తీసుకుని వెళ్ళిపోయేది తీసుకెళ్ళిపోయాక అత్తవారు కొంచెం పర్వాలేదు బాగానే ఉండేవాళ్ళు ఈ అమ్మాయి వెళ్ళేసరికి వాళ్ళకి ఇప్పటి బొప్పడిగా పాలు పొంగినట్టు సిరలు పొంగిపోయినాయి వాళ్ళ ఇంట్లో చక్కగా ఏటా నువ్వులు చేసుకునేది లక్షణంగా అంతకుముందు ఇక్కడ ఉంటే బెల్లం ముక్కలు అవి పెట్టేది అక్కడ అత్తవారింటికి వెళ్ళాక దాని సొంత ఇల్లు సొంత ప్రపంచంగా చక్కగా వారానికి ఒక నివేదన చొప్పున చేసుకుని లక్షణంగా వ్రతం చేసుకుని అందరినీ పిలిచి తాంబూలాలు వాయనాలు ఇచ్చి లక్ష్మీదేవికి సంతోషం ప్రీతికరంగా ఉండే పనులన్నీ చేసేది ఇప్పుడు ఇక్కడ ఒక ప్రశ్న లక్ష్మీదేవికి ప్రీతికరమైన పనులు ఏమిటి మొదటిది ఇల్లు శుభ్రంగా ఉంచుకోవటం ఆడవాళ్ళు గయ్యాలిగా ఉండకపోవటం గయ్యాలి ఆడవాళ్ళకి సిరి నిలవదు మనం ఇప్పుడు వెంటనే మనకు ఒక లిస్ట్ వస్తుంది అబ్బో మా వాళ్ళు గయ్యాలి వీళ్ళు గయ్యాలి వాళ్ళ దగ్గర బొల్టోల్కి సిరి అంటే డబ్బు ఒకటే కాదమ్మా అన్ని చాలా ఉన్నాయి సౌభాగ్యం భర్తలతోటి ఆనురూప్యం వాళ్ళతోటి ఒక కలిసి ఉండటం సంతానము ఆరోగ్యం నలుగురులోను పెంపు ఘనత ఇవన్నీ కదా ఐశ్వర్యం చక్కగా ఉండేది ఈ ఇష్టం వీటితో పాటుగా ఇల్లు శుభ్రంగా ఉంచుకోవటం ఇవన్నీ కూడా వచ్చిన వాళ్ళని అతిథి అభ్యాగతులను సేవించడం లక్ష్మీదేవికి ఇష్టం ఇల్లు వాకిల్లు శుభ్రం మనుషులు శుభ్రంగా ఉండటం పూజ కది ఎప్పుడు కలకళ్ళాడుతూ ఉండటం వచ్చిన వాళ్ళని కనుక్కోవటం మంచి ప్రవర్తన కోట్లాటలు కలహక కారణాలు ఏమీ అవి లేని చోట లక్ష్మి ఎప్పుడు స్థిరంగా ఉంటుంది అన్ని రకాల లక్ష్ములు బాగుంటాయి అయితే ఏమైంది ఇప్పుడు ఎప్పుడైతే ఈ పిల్ల వివాహం అయ్యి అవి అటు తీరి వెళ్ళిపోయిన తర్వాత మెల్లిగా తండ్రి పరిస్థితి దిగినాసిల్లిపోయింది ఆరు నానాటికి తీసుకట్టు నాగం పట్టు అయింది చివరికి కూతురు బాగా సంపన్నురాలు అయ్యేసరికి వీళ్ళు దిగినాసి వెళ్ళిపోయారు ఏమిటో ఎప్పటికప్పుడు పోవటమే వాళ్ళ ఇంట్లో ఏది నిలిచేది కాదు ఎంతో బాధగా ఉండేది తల్లికి తండ్రికి అయితే ఏం చేశారట వాళ్ళు తమ్ముడిని పంపించిందట పింతల్లి కొంచెం పర్వాలే బాగానే చూసింది అంత పెద్దగా అయ్యాలేం కాదు ఆవిడ అక్కయ్య దగ్గరికి వెళ్ళరా మన పరిస్థితి బాగుండలేదని చెప్పు ఏదైనా ఇస్తే పట్టుకురమ్మని త పిల్లవాడిని పంపించింది కొడుకు ఏమో వెళ్ళాడు వాళ్ళ ఇంటికి వెళ్తే అదే అక్కయ్య వాడికి అన్నం పెట్టి అన్ని నాలుగు కనుకొని అయ్యో వీళ్ళ పరిస్థితి బాగుండలేదు డబ్బుగా ఇచ్చి పంపిస్తే చుట్టుపక్కల వాళ్ళు చూస్తారు భర్త వాళ్ళు ఏమనుకుంటారోనని ఏం చేసింది ఒక ఎదురుగాడని ఇంత పొడుగాటి కర్రని జాగ్రత్తగా తోలిపించి దాని నిండా బంగారు నాణ్యాలు పోసి దాన్ని కవర్ చేయించేసి ఒక ఇంటికి పట్టుకెళ్ళరా తమ్ముడు కర్ర చేతులు పెట్టింది ఈ పిల్లాడ అక్క కర్ర ఇచ్చింది అనుకున్నాడు అందులో డబ్బులున్నాయన్న సంగతి తమ్ముడికి అమ్మాయి చెప్పల కర్ర పుచ్చుకుని వెళ్ళాడు వెళ్ళేసరికి అలా మధ్యదారిలో ఎక్కడో కర్ర దేనికో ఎక్కడో కూర్చుని పడుకుని నిద్రపోయాడు లేదా వాటి సొంత కర్ర కాదు కదా అలవాటు కూడా లేదు మర్చిపోయి వెళ్ళిపోయాడు ఎవరో చేపాటి కర్ర బాగుందని తీసుకుపోయారు వాళ్ళ అదృష్టవంతులైతే వాళ్ళకి దొరుకుంటుందా లక్ష్మీదేవి తల్లి అడిగింది ఏమి అక్క అంటే ఏమన్నా మా కర్ర ఇచ్చింది అది నేను ఎక్కడో అన్నాడు ఆవిడకి అర్థం కాల కూతురు ఏం పంపింది ఏమిటి సంగతి మళ్ళీ కొన్నాళ్ళు పోయాక మళ్ళా కొడుకుని పంపించింది కొడుకుని పంపిస్తమ్మా ఏం చేసింది ఈసారి నాన్న కోసం ఒక జత చెప్పులు కుట్టించాను చెప్పులు పెట్టుకెళ్ళమని ఆ చెప్పులు జాగ్రత్తగా పక్క కుట్లు ఓడదీసి చెప్పులు నిండా రా బంగారం కాసులు పెట్టి కుట్టి చేసి చేతిలో పెట్టింది ఇప్పుడు చెప్పుల చెప్పలేదు పిల్లాడు చెప్పకూడదు ఊరికే చెప్పులు నాన్నకంటే పట్టుపోతాడు అనుకుంది ఒక గుడ్డలో చుట్టిచ్చింది వాడు ఆ చెప్పులు మూట దీని మీద పెట్టి ఒక గట్టు మీద పెట్టి చెరువు గట్టును పడుకున్నాడు చల్లగాలికి ఎవరో చెప్పులు పట్టుపోయారు మూడోసారి మళ్ళీ పంపించింది తల్లి రెండు నెలల తర్వాత ఈ అమ్మాయి ఒక గుమ్మడికాయ పై డిప్ప తీసి లోపల గింజలన్నీ తీసేసి దాని నిండా బంగారు కాసులు పోసి పంపించింది ఆ బంగారు కాసులు గుమ్మడికాయ కూడా వాడు వదిలేసాడు అంటే సంధ్యావందనాన్ని దిగాడు ఎవరో గుమ్మడి పండు బాగుందని ఎవరో వెళ్తున్న వాళ్ళు ఎవరో వదిలిపెట్టి పోయారనుకుని తీసుకుపోయారు ఇక చివరికి తల్లి కనిపించింది ఇక్కడ అమ్మాయి ఏదో సహాయం చేయడానికి ప్రయత్నం చేస్తోంది పంపిస్తోంది ఏవో వస్తువులు సరిగ్గా తేలేకపోతున్నాడు సరే నేనే వెళ్తానని బరచే తండ్రిని పెద్ద కొడుకుని వదిలిపెట్టి చిన్నపిల్లలు ఆడపిల్లలు ఉంటే వాళ్ళందరినీ వెంబడి పెట్టుకుని పెద్ద కూతురు ఇంటికి వెళ్ళింది తల్లి పేదగా ఉన్న తల్లి మాసిపోయినట్టున్న చెల్లెళ్ళని చూసి పిల్ల అయ్యో బాధపడి తల్లిని చక్కగా పోషించి పది రోజులు ఉంచుకుంది ఉంచుకున్నాక ఏదంతా ఏం జరిగింది ఏమిటి మాట్లాడుకుంటే అమ్మ బంగారు కాసులు పోసేనే ఏమైపోయినాయో అంటే ఎవడో అదృష్టవంతులకు దొరికింది మనకు అదృష్టం లేదు ఈ అమ్మాయి ఏమంది ఇంకా పది రోజులుండు మార్గశిర మాసం రాబోతుంది నేను మార్క్సిర గురువారం నోవులు నోచుకుంటానమ్మా నాతో పాటు నువ్వు కూడా నోచుకుందు కానీ ఇక్కడే ఉండమని తల్లిని చెల్లెళ్ళని ఉంచుకుంది ఏమీ తినద్దమ్మా గురువారం పొద్దున్నే చెప్పింది ఏమీ తినద్దు అంటే సరైన దేవుడు పిల్లలందరినీ కూర్చోబెట్టి సద్దనాలు పెట్టమంటే అమ్మమ్మ సద్దన్నం పెడుతూ పెరుగన్నంలో ఉప్పేయి అన్నారట పిల్లలు ఉప్పు సరిపోయిందే లేదో చూద్దామని ఒక సద్దన్నం ముద్ద నోట్లో వేసుకుంది అంత కూతురు అయ్యో అమ్మ అన్నం తిన్నా వింకేట పనికి వస్తుంది తినకూడదుగా మెతుకు కూడా పోకూడదు లోపల కూతురు నోచుకుంది నోము తల్లి చదువు కూరుకుంది ప్రసాదం తిని ఊరుకున్నారు రెండో వారం రెండో వారం ఏం చేసింది పిల్లలకి నెత్తికి తల నూనె రాస్తూ ఆ నూనె చేతులు నెత్తికి రాసుకుంది చాలా మంది చేస్తాం అట్లా ఇప్పుడు మాయిశ్చరైజర్ కూడా ఎక్కువ పోసుకున్నాం అనుకో చేతిలో ఎవరు ఆ నెత్తికి రాసుకునే సరికి నూనె రాసుకోకూడదు అసలు నూనె రాసి తలంటి చేయకూడదు గురువారం నాడు మామూలుగానే పనికిరాదు ఇప్పుడు అస్సలు పనికిరాదు పూజకి పనికిరాదు నో కడ్డంకి రెండో వారము పోయింది మూడో వారం కూతురు ఏం చేసింది అమ్మాయిట కాదు నువ్వు పని చెయ్యి నేను గోయి తీసి గోతులో కప్పెట్టాను నిన్ను గోతులోనే కూర్చో బయటికి రావద్దు తర్వాత పూజ బాణంతా తెల్చుకుని పూజకు ఏర్పాట్లు అయ్యాక నేను లేవదీస్తాను అప్పుడు నీళ్లు పోసుకుని పూజలో కూర్చుందు కానీ నీ తల్లిని ఒక దేనికోసమో తీసిన గోతులో కూర్చోబెట్టి పైనకు ఒక చిన్న పల్చటి చెక్క ఒకటి అడ్డం పెట్టి అమ్మాయి పని చేసుకుంటుంది ఈ పిల్లలు ఏం చేశారు పిల్ల ఐదారుగురు ఆడపిల్ల అమ్మాయికి పిల్లలు ఉన్నారు పిల్లల్ని తెచ్చింది కదా ఈవిడ కూడా పిల్లలు ఆడుకుంటూ ఆడుకుంటూ అరటిపళ్ళు తిని తొక్కలు పడేశారు ఈ పల్సరి చెక్క వీళ్ళు అడిదిరిగి ఇరిగా చెక్క తొలిగిపోయి అరటిపండు తొక్కు ఇవిడ దగ్గర పడింది ఇవిడ అప్పటికి రెండు మూడు గంటల నుంచి గోధలో గుచ్చునుంది అరటిపండు చేత్తో పుచ్చుకుంటే దాని లోపల అడుగుని ఇట్లా గుజ్జల్నే ఉంటుంది కదా ఊరికి ఇట్లా గోరు తొట్టని ఇలా నాలుగు రాసుకుంది మూడో వారం కూడా పోయింది అమ్మ ఏమి తినలేదు కదే అని అడిగితే కాదే అరటిపండు తొక్కలో లోపల గుజ్జు నోటో వేసుకున్నానమ్మా అనేసరికి పనికిరాలి ఇక నాలుగో వారం అమ్మ ఏం చేసినట్ట కాదని తల్లిని పొద్దున్న లేవగానే ఆవిడ తన చెంగుగా ఆవిడ చేయి కట్టేసుకుని నువ్వు నాతోటే ఉండు నువ్వు ఇంకేం పని చేయదు నా వెనకాలే ఉండని తల్లితోటే అటు ఇటు తిరిగి మొత్తానికి సరిగ్గా పూజ జరిగే వేళకి స్నానం చేయించి కూర్చోబెట్టింది తల్లి పిల్ల ఇద్దరూ నువ్వు నొచ్చుకున్నారు తాంబూలాలు వాయనం పెట్టారు లక్ష్మీదేవికి పెట్టి లక్ష్మీదేవిని ప్రార్థించింది ఈ ప్రతి ఉంది కదా ఆ ప్రతిమలించి లక్ష్మీదేవి లేచి వచ్చేది అట అమ్మాయి దగ్గరికి లేచి వచ్చి కూతురు వాయినాన్ని తీసుకుని తల్లి వాయినాన్ని వదిలిపెట్టేసింది లక్ష్మీదేవిని అడిగింది ఈ అమ్మాయి సూసేలా అమ్మ ఎందుకు మా అమ్మ వాయినాన్ని తీసుకోలేదు మా అమ్మ వాయినం కూడా తీసుకో అని అడిగేసరికి నేను తీసుకోను నేను చిన్నప్పుడు నువ్వు చిన్నపిల్లగా ఉన్నప్పుడు మీ అమ్మ నిన్ను చీపురు పెట్టి కొట్టింది నాకు గుర్తులేదమ్మా నీ గుర్తు నాకు గుర్తుంది నువ్వు నో నోచుకుంటున్న రోజున చీపురు పెట్టి కొట్టింది అందుకని మీ అమ్మ ఆయన నేను వల్లను నేను వెళ్ళిపోతాను అండి అనేసరికి ఇలా చూసి వెళ్ళి లబలబలాడి బతిమలాడుకుని పుట్టింట్లో ఉండగానే కదా నిన్ను నేను నేర్చుకున్నాను నేను పూజ నేర్చుకున్నాను మా అమ్మ మా పుట్టిల్లు ఇట్లా గతి ఎట్లా నాకు సాగుతుంది నా తమ్ముళ్ళు అందరూ బాగుండాలి కదా అని బతిమలాడి అమ్మతో క్షమాపణలు చెప్పిచ్చి ఇంకెప్పుడు చేయదు ఎప్పుడు చేయలేదు ఆ రోజు ఏదో చంటి పిల్లలతోటి బాధపడుతూ మా అమ్మ అట్లా ఉద్రేకంలో చేసింది తర్వాత నన్ను బాగా చూసుకుంది నాకు పెళ్లి చేసింది పురులు పోసింది అని బతిమలాడి బతిమలాడి లక్ష్మీదేవి నొప్పించింది అప్పుడు ఆవిడ ఆ వాయనం తీసుకుంది ఆ తర్వాత తండ్రికి అన్ని రకాలుగాను కలిసి వచ్చింది తండ్రి పిల్ల తర్వాత చెల్లెళ్ళ పెళ్ళిళ్ళు అయినాయి తమ్ముడికి పెళ్ళి సంత పెళ్ళయి సంతానం కలిగింది పుట్టిళ్ళు కూడా చక్కగా ఉంది దీంట్లో ఈ కథలో నీతి మనతో పాటు మన పుట్టిల్లు కూడా బాగుండాలని కోరుకోవాలి లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన విషయాలలో తను ఎక్కడి నుంచి బయటకు వచ్చానో అది కూడా బాగుండాలన్న కోరిక ఉండటం ఆమెకి ఇష్టం పుట్టింట్లో అదంతా లాగేసుకుని అత్తారిట్లో దాచిపెట్టుకునే రకాలు ఎన్ని ఉన్నాయి ఇప్పుడు చాలా ఉంటాయి ఈ రకాలు మార్చుకోండి పుట్టిళ్ళు వృద్ధి కావాలని కోరిక ప్రార్థించేటప్పుడు దేవుడికి దండ పెడతాం మా ఆయన నా పిల్లలు మాతగారు మా ఇల్లు మా మా ఇంటి పేరు అదొకటే కాకుండా పుట్టింటిని కూడా ఆడవాళ్ళు కోరుకోవాలని ఈ కథ చెప్తుంది ఈ కథ విని అక్షంతలు వేసుకోవడం అమ్మవారి మీద అక్షతలు వేసి మన మీద కూడా అక్షంతలు వేసుకోండి పూజ అయిపోయినట్టే మీరు నివేదన చేసిన పదార్థాన్ని చక్కగా ప్రసాదంగా స్వీకరించండి చుట్టుపక్కల వాళ్ళకి పెట్టండి లక్ష్మీకరము అని అనుకునేటువంటి పసుపు కుంకుమ తర్వాత ఏమో మనము పళ్ళు పువ్వులు అలాంటివి వాయనం ఇవ్వండి ఓకే ఒకవేళ మీరు నోముగా చేసుకుంటే మీ ఇంట్లో ఏ రకమైన విధానం ఉందో ఆ విధానాన్ని చక్కగా పాటించుకోవచ్చు కొత్తవి మొదలు పెట్టుకోవద్దు నోముగా చేసుకోకండి పూజగా చేసుకోండి ఓకే ఈ నోములు ఏంటంటే అత్తవారిళ్లల్లో ఉంటే చేసుకోవాలమ్మా అత్తారింట్లో లేనివి కొత్తవి మొదలు పెడితే మీకు భయం ఇస్తుంది లేదా మీరు ఇంకొకటి చెప్తా ఇందులో మీకు చాలా ఉంది మనసు ఇలా నన్ను యూట్యూబ్ అక్క ఫాలో అవ్వకుండా ఎవరైనా మీ కజిన్స్ బాగా క్లోజ్ ఫ్రెండ్స్ ఇది చేసుకుంటారనుకోండి వారితో వారితోటి ఒకసారి వారితో దగ్గరుండి చూపిచ్చి చేయించుకుని వారిని ఫాలో అవుతూ చేసుకోండి ఒకవేళ మీకు ఆస్తు ఉండి మనసు ఉంటే గనక కావాలంటే ఇలా చేసుకోవచ్చు కానీ ఇలా పై వాళ్ళు ఎవరో చెప్తే కాదు కంటితో చూసి నేర్చుకుని చేసుకోండి తప్పకుంటారు నమస్తే నమస్తే జీ